మీ బంగారం తాకట్లో ఉందా? మీరు విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి, మీ డబ్బులు సేవ్ చేసుకోండి.
బిగ్ బాస్ నైన్ లో తనుజ వర్సెస్ రమ్య మోక్ష, తనుజ వర్సెస్ ఇమానియల్, ఈ కంటెంట్ అంతా బాగా నడుస్తుంది. ఎలా ఎలా అనిపిస్తుంది మీకు బిగ్ బాస్?
నడవాలి, అదే కావాలి. ఆ కొట్టుకోవడం కావాలి, తిట్టుకోవడం కావాలి, జుట్లు పీక్కోవడం కావాలి. బిగ్ బాస్ సీజన్ నైన్ అంతకు మించి నాగార్జున గారు ఫస్ట్లోనే చెప్పారు, ఇంకా ఉంది, అప్పుడే మొదలైంది ఇప్పుడే. ఇంకా
అంటే ఇప్పుడు తనుజ వర్సెస్ రమ్య మోక్ష అవుతుంది కదా, వాళ్ళిద్దరి పాయింట్ ఎంతవరకు కరెక్ట్ అంటారు? నిజంగానే రెండు చేతులు కలిస్తే చప్పట్లు అని విజిల్ సౌండ్ వేసి ఈ ఇలా చెప్పడం కూడా చాలా మంది నెగిటివ్ గా చూస్తున్నారు. అప్పుడేమో చిరాకు పడింది, ఇప్పుడే మళ్ళీ చేతులు వేపించుకుంటుంది అని.
ఇప్పుడు నెగిటివ్ చేసిన వాళ్ళు నెగిటివ్ చేస్తారు, పాజిటివ్ చేస్తారు పాజిటివ్గా చూస్తారు. అది చూసే కళ్ళ బట్టి ఉంటుంది, మనం మాట్లాడే మాట బట్టి ఉంటుంది. సో దాని గురించి మనం మాట్లాడతాం కూడా వేస్టే. చెయ్యి వేయించుకోవడం ఆమె ఇష్టం, అది ఆమె బాడీ ఆమె ఇష్టం, ఆమె వేయించుకుంది. చూసే వాళ్ళకి మనకేమి, చూడండి ఆనందపడండి. నీ లవరా, నీ అక్క, నీ చెల్లె కాదు కదా, చూసేవాళ్ళు చూడండి, చూడని వాళ్ళు వెళ్ళిపోండి అంతే.
ముందు సాంప్రదాయన మాటలు మాట్లాడింది కదా.
కాదు బ్రో, హైపర్ ఆది వచ్చి లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉంది అన్న తర్వాత తనుజన్ అందరినీ టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
నాకు ఎక్కడ టార్గెట్ చేసినట్టు ఏం కనపడతలేదే.
అంటే ఇమాన్యుయల్ గానీ నిన్న సంజన గారు కూడా మొన్నటి వరకు కళ్యాణ్ తోటి ఉన్నావు, ఇప్పుడు నువ్వు నిఖిల్ తోటి ఉంటున్నావు అని చెప్పి అనింది.
గొడవలు పడుతున్నారు.
అది వాళ్ళ ఇష్టం, ఎవరితో ఉండాలన్నది మనం చెప్పకూడదు. అది మనసాతి, ఎవరు కనిపిస్తే వాళ్ళకి. ఇప్పుడు ఒక లవర్ని నువ్వు జీవితాంతం ఉంచుకోవుగా, అది అంతే రైట్. ఇంకా అది మన ఇష్టం ఏముంటుంది, పెద్ద ఇష్టం ఏముంటుంది నాకైతే అని ఇష్టం.
నువ్వు ఎంతమందిని మాట్లా
దివ్వెల మాధురిని ఎవరు నామినేట్ చేయట్లేదు, భయపడుతున్నారు అనుకోవచ్చు అనిపిస్తుంది.
భయం కాదు, ఆమె అంటే ఒక ఆపరేషను. ఆమె గుర్తొచ్చేది ఆమె పేరు ఎత్తితేనే ఒక గొడవ. మాధురి అన్న పేరు ఎక్కడున్నా సరే అక్కడ ఒక ఆపరేషన్, ఒక గొడవ మొదలయ్యిద్ది. సో ఆమె జోలికి వెళ్తలేదని కాదు, అది ఒక గేమ్. అది ఆమె గురించి ఆమె భయపడుతున్నారా, వీళ్ళు భయపడుతున్నారా లేదు. బిగ్ బాస్ అన్నది ఒక ఫ్యామిలీ లెక్కను చూడాలి కాబట్టి అందరు కలిసిమెలిసి. ఇప్పుడు తగ్గిందిలే, నాగార్జున గారు చెప్పారుగా. సో శ్రీనివాసరావు గారు కూడా లోపలికి వస్తారని టాక్ అయితే వినపడుతుంది. అంటే ఆమె కొంచెం గ్యాప్ వచ్చింది, దూరం బాగా దూరం లోపలికి వెళ్ళిపోవటం వల్ల మాట్లాడతాం, ఈ అండర్స్టాండ్ కొంచెం కుదరట్లేదు. సో మాట్లాడటానికి లోపలికి అయితే వస్తున్నట్టు టాక్ అయితే వినపడుతుంది.
అంటే మిస్ అయిపోతున్నాను, రాత్రులు నిద్ర పట్టట్లేదు అని చెప్పి.
అదే ఏమని వేసుకుంటారు కామెంట్స్లో. ఇప్పుడు
మీకు ఎవరంటే ఇష్టం బిగ్ బాస్ లో?
నాకు అందరూ ఇష్టమే,
అందరి కోసం మాట్లాడు.
అందరి కోసమే మాట్లాడుతున్నా, ఒకరి గురించి ఏం మాట్లాడతలేదే. ఇంకా
సో ఈ రమ్య మోక్ష గురించి ఏం చెప్తారు? ఎలా గేమ్ ఎలా అనిపిస్తుంది?
నేనేం చెప్పను, నేనేం చెప్తాను, నాకు ఫ్రెండా లేకపోతే చెల్లా చెప్పడానికి?
గేమ్ అంటే తనని ఎంటర్టైన్ చేస్తా అని చెప్పి నాగార్జున గారితో చెప్పారు. లోపల ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుంది?
బాగానే ఉంది. ఆ అయిపోయి కావాలి జనాలకి, ఎందుకంటే ఆ తిట్టుకోవడం, ఆ కొట్టుకోవడం, ఆ తిట్లు, ఆ గొడవ, ఆ లవ్ అయ్యే కావాలి.
టాస్క్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఇప్పుడు కొత్త టాస్క్ ఇచ్చాడు కదా, దొంగల ముఠ.
బాగానే ఉంది, అందరు దొంగలే దొంగలే అందరూ, అందరికీ సూట్ అయింది.
గెటప్లు గెటప్లు ఎవరికి సూట్ అయింది? ఒరిజినల్ గెటప్ ఎవరు?
ఒరిజినల్ ఒరిజినల్ గెటప్ ఇచ్చారు నాగార్జున గారు. ఇంకా
అంటే స్టార్టింగ్ లో ఆయిషా వచ్చి దుమ్ము దుమ్ము లేపింది, ఇప్పుడేమో కనపడట్లేదు ఎక్కువ, ఎందుకంటే
అంటే ఫ్యాను కరెంట్ పోయింది అక్కడ, కరెంట్ వచ్చాక దుమ్ము పైకి లేసిద్ది రైట్. ఇంకా అందరూ
మీ ఫేవరెట్ ఎవరు? అందరూ ఎట్ అవుతారు?
అందరూ అవుతారు.
అందులో ఒకరిని ఎంచుకో.
ఎంచుకోవడం అంటే బెటర్ ఆప్షన్ నాకు ఇంక ఎవరు కనపడలా.
సో ఇన్ని రోజులు సుమన్ శెట్టి మాస్క్ పెట్టుకుని ఆడారు, యాక్టింగ్ చేశారు.
అందరూ చెత్తగా ఆడుతున్నారా?
ఆ.
చెత్తే బిగ్ బాస్ సీజన్ అయినా చెత్త.
ఇప్పుడే ఇమాన్యుయల్ నిజస్వరూపం బయటపడింది అని అంటున్నారు, ఏం చెప్తున్నారు?
అన్నప్పుడు ఎవరు చూడకూడదు.
నాకు అర్థం కాల,
ఇన్ని రోజులు ఇమాన్యుయల్ మాస్క్ పెట్టుకుని ఆడారు, ఇప్పుడే తన నిజస్వరూపం బయటపడింది తనుజాని నామినేట్ చేయడంలో అని చెప్పి అంటున్నారు, ఏం చెప్తున్నారు?
ఆ.
నాకు అలా ఏం అనిపించలేదు భయ్యా. నీకెందుకు అనిపించింది?
కళ్యాణ్ తనుజ నామినేట్ చేయకపోగానే దిగి నువ్వు ఎందుకు ఇలా చేసావు, నన్ను నమ్మి మోసం చేసావు అది ఇది అని చెప్పేసి అన్నాడు.
అదేం లేదు. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ అంటే అందరికి సపోర్ట్ చేసుకుంటూ వెళ్తాం కదా, ఒకరినొకరు తొక్కుకుంటూ వెళ్ళి కప్పు కొట్టుకోవటమే సీజన్ నైన్.
ఉమ్.
అంతకు మించి అబ్బా నాగార్జున గారు ఆల్రెడీ చెప్పారు కదా, తొక్కుంటూ చచ్చిపోండి, కప్పు ఎవరికి వస్తుందో తెలియదు అన్నట్టే పెట్టారు అది. ఇంకా
ఓకే
సో భరణి గారిని టాప్ ఫైవ్ లో ఉండి పంపించేశాడు. నెక్స్ట్ తనుజ మీద కూడా ఏదైనా పవరాస్త్రాలు వాడ వాడచ్చు అంటారా మరి ఇవన్నీ?
ఎవరి మీద వాడతారు ఏంటన్నది మన చేతిలో లేదు. అప్పుడు మైండ్లోకి ఎవరు కన్ను పడిందో వాళ్ళు వాడేస్తారు అంతే. అదే సీజన్ నైన్.
ఓకే.
సో సుమన్ శెట్టి గారి గురించి ఏం చెప్తారండి? ఈసారి కమెడియన్ విన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
చెప్పలేము, ఆల్రెడీ ప్రోమోల్లో ఫోటోలు అన్నీ ట్రోల్ చేసేస్తున్నారు కప్పు ఆయనకే అని, నాగార్జున గారి చేతి ఇచ్చేసినట్టుగా. చెప్పలేము బై లక్, ఎందుకంటే ఆయన కెప్టెన్ కొట్టాడు కాబట్టి ఎక్కడ కూడా దొరకట్లా. స్టెప్ బై స్టెప్ చాలా మంచిగా ఆడుతున్నాడు. మాట్లాడే విధానం కానీ ఆయన ఆడే విధానం కానీ చాలా మంచిగా ఆడుతున్నాడు. నిజంగా అంత టాలెంట్ పర్సన్ అయితే అనుకోవాలా, చాలా బెటర్గా ఉన్నాడు ఆయన ఒక్కడు.
రామరాథోడ్ గేమ్ ఎలా అనిపిస్తుంది ఇప్పుడు? చాలా ఫైర్ అయిపోతున్నాడు నామినేషన్స్.
అంటే ఎందుకు అవుతున్నాడు అంటే మొన్నటిదాకా మెతకగా ఉన్నాడు అబ్బా, పాము పడుకుంది, ఇప్పుడు లేచింది, పడగిప్పింది. ఇక రాను బొంబాయికి రాను సాంగ్ లాగా అయిపు ఎత్తుకుంటాడు. అది అది మన చేతిలో లేదు.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు మరి?
నాగార్జున గారు ఎలుకలు మెలుకలు పెట్టేస్తున్నాడు పాములు మెలుకలు లాగా.
మీకెవరు వద్దు, మళ్ళీ వద్దు, వెళ్ళిపోతే బాగుంటుంది.
నాకెవరు లేరు, అరే నాకేం శత్రువులు ఉన్నారా ఏంది, నాకెందుకుంటారు? నేను ఎవరు వచ్చినా చూస్తా, ఎవరు వెళ్ళిపోయినా చూస్తా, అంతే కామన్.
చూడటం మాత్రం కామన్.
మీరే వాళ్ళు కొట్టేస్తున్నారు.
నేను ఎవరికి ఓటేయను, నాకేం అవసరం ఓటేయడానికి?
అందరూ నా వాళ్ళే అంటివిగా.
ఓకే.
నా వాళ్ళు అన్నా కానీ ఓటేసి గెలిపిస్తానని నేను చెప్పలేదే. వాళ్ళు వచ్చి బయటికి ఏమైనా చేస్తారా? పుష్ప తగ్గేదిలే అంటున్నారు. ఇంకేం చేస్తాం బొక్క, ఏం లేదు.